ఈరోజు మన రెసిపీ మటర్ పులావ్. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 లవంగాలు, ఒక నల్ల యాలుక, అలాగే దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు అనేది వేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ ఫ్రై అయ్యే వరకు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం నెయ్యి తప్ప నూనె అనేది యూజ్ చేయమండి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక 2 పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చి బఠానీ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు పచ్చి బఠానీ అనేది తీసుకున్నానండి. ఒక కప్పు పచ్చి బఠానీకి 2 కప్పుల రైస్ అనేది పడుతుంది. పర్ఫెక్ట్ మటర్ పులావ్ కావాలి అంటే 1:2 క్వాంటిటీ తీసుకుంటేనే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇక్కడ నేను 2 కప్స్ రైస్ అనేది తీసుకున్నాను.
పలావ్ అనగానే మసాలా దినుసులు అనేవి ఎక్కువ యూజ్ చేసేస్తాము అని అనుకుంటాము. కానీ మటర్ పులావ్కి అవి ఏమీ అవసరం లేదండి. స్టార్టింగ్లో వేసిన మసాలా దినుసులే అంతే. మనం పుదీనా, కొత్తిమీర అనేది కూడా యూజ్ చేయము. కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడ ఉప్పు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. నాకు తెలిసి అన్నిటికన్నా చాలా ఈజీ పలావ్ ఏదైనా ఉందంటే మటర్ పులావ్ అంతేనండి. మనకి హార్డ్లీ ఒక 20 మినిట్స్ టైం పడుతుంది అంతే. ఇక్కడ నేను 2 కప్స్ రైస్కి 3 కప్స్ వాటర్ అనేవి యాడ్ చేసుకున్నాను. మటర్ పులావ్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏదైనా ఉందంటే వెజ్లో కనుక మష్రూమ్ కర్రీ, అలాగే నాన్ వెజ్లో చికెన్ కర్రీ. పలావ్ పెట్టుకుని ఆ కర్రీ కలుపుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇంకేముంది, వేడి వేడి మటర్ పులావ్ రెడీ. మీకు నచ్చిన కర్రీ పెట్టుకుని తినేస్తే అంతే. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.